ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో ఓటు చోరీని నిరోధించడానికి కాంగ్రెస్ పార్టీ సంతకాల సేకరణ ఉద్యమం ప్రారంభమైంది. బుధవారం దర్శి పురపాలక సంఘం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త కైపు వెంకటకృష్ణారెడ్డి మొదటి సంతకం చేసి ప్రారంభించారు. సందర్భంలో వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రజలకు రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు అత్యంత పవిత్రం, హక్కులను దొంగిలించడం తప్పు. దర్శి నియోజకవర్గంలో ఓటు చోరీని అరికట్టడానికి సంతకాల సేకరణ చేపడుతున్నామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ నేతృత్వంలో ఈ ఉద్యమాన్ని నడుపుతోంది. పీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు ప్రజలను చైతన్యవంతులుగా చేసి ప్రతి ఓటర్ హక్కును వినియోగించుకోవాలని ప్రయత్నిస్తున్నామని చెప్పారు. ఎలక్షన్ కమిషన్ ద్వారా జరిగిన అవకతవకల కారణంగా అనేక దొంగ ఓట్లు నమోదవుతున్నాయి. దీనిపై ప్రజలు ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. వీటికి అనుగుణంగా దర్శి నియోజకవర్గంలో లక్ష్యంగా 50,000 సంతకాలు సేకరించనున్నాం. ప్రతి ఓటర్ గళాన్ని ఎన్నికల సంఘం వరకు చేరవేయడం ముఖ్యమని వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్శి మండల అధ్యక్షులు రామిరెడ్డి, దర్శి మండల పరిశీలకులు ఇరికినేని వెంకటనరసయ్య, దర్శిపట్న అధ్యక్షులు పౌలేష్, తాళ్లూరు మండల అధ్యక్షులు కోకట్ల వీరబ్రహ్మం, ఇతర కాంగ్రెస్ నాయకులు కమల్, సాయబ్, దాసరి వెంకయ్య, వెంకటేశ్వర్లు, తిరుపతమ్మ, రమేష్, జకరయ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారు బీహార్లో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన ఆధారాలతో సహా బయటపెట్టడం జరిగింది. బీహార్లో అయితేమి, కర్ణాటకలో అయితేమి, అట్లాగే ముంబైలో జరిగినవి అయితేమి, యూపీలో జరిగినవి అయితేమి ఆధారాలతో సహా బయటపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను, అసలు కుల, మత, పెద్ద, చిన్న, ఉన్నవాళ్ళు, లేనివాళ్ళు, ఈ అన్నిటికీ వ్యత్యాసం లేకుండా ప్రతి ఒక్కరికి ఉన్న హక్కు ఏదన్నా ఉన్న హక్కు ఏదన్నా ఉంది అంటే అది ఓటు హక్కు. నీ ఓటు హక్కునే చోరీ చేస్తే ఈ దేశం ఎటు వెళ్ళిపోవాలా? అంటే ఎల్లకాలం మీ గవర్నమెంటే ఉండాలా, వేరే గవర్నమెంట్లు రాకూడదు, వేరే ప్రభుత్వాలు రాకూడదు అనే ఒక్క ఉద్దేశంతోనే కదా ఇట్లా ట్యాంపరింగ్లు చేస్తున్నారు. దీన్ని మాత్రం చూస్తూ ఊరుకోము. మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో సంతకాల రాహుల్ గాంధీ గారికి మేము సపోర్ట్ చేస్తున్నట్టు సంతకాల సేకరణ నిర్వహించండి అని మేడం గారు ఆదేశించడం జరిగింది. దాని గురించే ఈ విషయాన్ని ప్రతి గ్రామంలోకి, ప్రతి మండలంలోకి, ప్రతి ఊరిలోకి ఈ విషయాలు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ సంతకాల సేకరణ ఈరోజు దర్శి నియోజకవర్గంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి వచ్చే నెల 15 వరకు ఉధృతంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ఉధృతంగా సుమారు 50,000 సంతకాల సేకరణ చేసి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి అందజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే అసలు ఈ బ్లాక్ మనీ ఏదో నేను బ్లాక్ మనీని వెలికి తీసి అందరికీ అకౌంట్లో వేసి నేను ఉద్ధరిస్తానని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిన ఈ మోడీ గవర్నమెంటు ఆ రోజు ఉన్న బ్లాక్ మనీకి ఈ రోజు ఉన్న బ్లాక్ మనీకి సుమారు 4% పెరిగిపోయింది. మరి ఏ విధంగా బ్లాక్ మనీ మీరు బయటకు తీశారు? ఏ విధంగా ఈ